నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భాగ్యనగరం బోనాల ఉత్సవాలకు ముస్తాబయ్యింది. నెల రోజుల పాటు ఎటు చూసినా సందడి కనిపిస్తుంది. తెలంగాణ ప్రజలు జరుపుకునే అతి పెద్ద ఉత్సవాల్లో బోనాలకు ప్రత్యేక స్థానం ఉంది. నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమావాస్య తర్వాత వచ్చే గురువారం కానీ ఆదివారం కానీ ఈ ఉత్సవాలు మొదలవుతాయి. ఈసారి ఆషాఢంలో అమావాస్య శనివారం రావడంతో ఆదివారం నుంచి బోనాల ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈ నేపథ్యంలో పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పులలో నగరంలోని ఆలయాల్లో ఆధ్యాత్మికత వెలువరిస్తుంది.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
తెలంగాణ వ్యాప్తంగా ఆషాఢ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా వరంగల్ భద్రకాళి ఆలయంలో అమ్మవారికి అర్చకులు తొలుత విశేష పూజలు చేశారు. అనంతరం పంచామృతాలు, సుగంధ పరిమళ ద్రవ్యాలు, ఫలరసాలు, పసుపు కుంకుమ జలాలతో అభిషేకించారు. పట్టణంలోని పలు చోట్ల నుంచి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఏకశిలా నగరంలో 9 రోజుల పాటు గుప్త నవరాత్రులు జరుగుతాయి. ఇంద్రకీలాద్రివాసిని దుర్గమ్మకు ఆషాఢమాసోత్సవాలను పురస్కరించుకొని ఆలయం అధికారులు సారి సమర్పించారు. దీంతో పాటు విజయవాడ పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు కూడా మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ మూలమూర్తిని దర్శించుకున్నారు. అనంతరం మహామండపం 6వ అంతస్తులో ఉత్సవమూర్తికి సారి సమర్పించారు.
హైదరాబాద్ మీరాలం మండిలో సర్వమంగళ ప్రదాయిని శ్రీ మహంకాళేశ్వరి అమ్మవారికి మహాభిషేకం, హారతి వైభవంగా జరిగింది. పంచామృతాలు, సుగంధ పరిమళ ద్రవ్యాల వనమూలికలు, పసుపు కుంకుమలు, చందనం, వివిధ ఫలరసాలు, విశేష ద్రవ్యాలతో అమ్మవారిని ఆలయ అర్చకులు విశేషంగా అభిషేకించారు. ఈ ఆలయంలో ఆదివారం త్రిశత చండీ మహాయాగం ప్రారంభం కానుంది. 20 రోజుల పాటు ఈ క్రతువును నిర్వహిస్తారు. 19 నుంచి ఆషాఢ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అదే రోజున మాతేశ్వరి అమ్మవారి ఘట ప్రతిష్టాపన జరుగుతుంది. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థంలో శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన తెప్పోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. తొలుత స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను సుందరంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కోనేటి వద్దకు తీసుకెళ్లారు. విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన తెప్పపై స్వామి అమ్మవార్లు ఆసీనులై కోనేటిలో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు.
కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి దివ్యక్షేత్రం శనివారం భక్తులతో కిటకిటలాడింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీమన్నారాయణుడు దివ్యాలంకార శోభితుడై భక్తులకు జగన్మనోహరంగా దర్శనమిచ్చారు. 50,000 మందికి పైగా భక్తులు 7 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు.
ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శనివారం కావడంతో మొక్కులు తీర్చుకునేందుకు ఆలయానికి భారీ సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారి వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో ఉన్న 5 కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. దీంతో శ్రీవారి దర్శనం కోసం క్యూ కాంప్లెక్స్ నుంచి జంట గోపురాల వరకు బారులు తీరారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శనివారం కావడంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. ఉదయం నుంచే స్వామివారి దర్శనానికి భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. భక్తులు తమ కోరికలు తీరాలని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు 4 గంటలు, ప్రత్యేక దర్శనానికి గంటన్నర సమయం పట్టింది.
శ్రీశైలం మహాక్షేత్రంలో క్షేత్రపాలకుడు శ్రీ బయలు వీరభద్రస్వామికి విశేష పూజలు జరిగాయి. తొలుత ఆలయ అర్చకులు మహాగణపతి పూజ చేశారు. అనంతరం స్వామివారిని పంచామృతాలు, బిల్వోదకం, శుద్ధ జలాలతో అభిషేకించారు. తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా కర్ణాటక, తమిళనాడు, పంజాబ్ రాష్ట్రాలకు చెందిన భక్తులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా భక్తులు పర్తి యాత్రలో భాగంగా పుట్టపర్తికి తరలివచ్చారు. శ్రీ సత్యసాయి మహాసమాధిని దర్శించుకున్నారు. అనంతరం స్వామివారికి మహారథయాత్ర నిర్వహించారు. ఈ యాత్రను సత్యసాయి మేనేజింగ్ ట్రస్ట్ రత్నాకర్ దంపతులు ప్రారంభించారు. అనంతరం భక్తులతో కలిసి యాత్రలో పాల్గొన్నారు. రథయాత్ర హనుమాన్ సర్కిల్ నుంచి ప్రశాంతి నిలయం వరకు కొనసాగింది. సత్యసాయి చిత్రపటాన్ని వెండి రథంపై ఉంచి ఊరేగించారు. తెలంగాణ సాంప్రదాయం ప్రకారం డప్పు వాయిద్యాలు, బతుకమ్మ బోనాలు, సత్యసాయి బోనాలు, కోలాటాల మధ్య రథయాత్ర వైభవంగా సాగింది. సత్యసాయి నామంతో పుట్టపర్తిపుర వీధులు మార్మోగాయి. కాళేశ్వరాలయానికి భక్తులు బారులు తీరారు. వేకువజాము నుంచి సుదూర ప్రాంతాల నుంచి ఆలయానికి చేరుకున్నారు. పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి గోదావరి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. శనివారం కావడంతో నవగ్రహాల వద్ద శని పూజలు చేశారు. శనీశ్వరుడికి ప్రీతికరమైన రోజు కావడంతో నల్లబట్ట, నువ్వులు, తైలం సమర్పించారు. హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతి తీర్థస్వామి శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనార్థం తిరుమల విచ్చేసిన పీఠాధిపతికి మహద్వారం వద్ద జేఈఓ వీరబ్రహ్మం, అర్చకులు ఇస్తికపాల్ స్వాగతం పలికారు. అటు తర్వాత మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల మధ్య ఆలయ ప్రవేశం చేసిన స్వామీజీ ధ్వజస్తంభం వద్ద మొక్కుకొని శ్రీవారిని దర్శించుకున్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని bhakthi visheshalu మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.